రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్, ఆరు గ్రహాలు ఒక ప్యారెడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ను కూడా మనం తీసుకుంటాం పరిగణలోకి. నాసా రిపోర్ట్స్ని ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ని, తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి. ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యతలు, ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజల్లో ఏ రాశుల వారు నష్టపోతారు, ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి, అలాగే ప్రేమ వ్యవహారాలలో, అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు, మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి, ఒకే దిశలోకి, ఒకే డైరె అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో. మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు, భూమికి దగ్గరగా వస్తున్నాడు. ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి, ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో. దానివల్ల ఏమైందంటే అంటే ఇంతకుముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రా రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబ్ బ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు ఏకంగా అందులో. సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం. ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు, ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది. ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ, శుక్ర, గురు, శని, యురానస్, నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత ఈ యొక్క యుద్ధాలు, కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో, ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు, అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోముల్లో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా, ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు. మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి. దానికి ఎవరెవరంటే శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ గ్రహాలు, నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు, కుటుంబాల్లో, కోర్టుల్లో యుద్ధాలు, మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా, తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్, చాలామందికి ఏ రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి, లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా, గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట, వీనస్ అండ్ మూన్. దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేసరి యోగం లాంటి యోగాలు మనకు రావడము, మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము, ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము, అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము, అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఎన్ని ఆగస్టు ప పన్నెండో తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి. దానివల్ల అదొకటి, దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది. ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి, ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మనకి వీసాలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు. అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజంక్షన్ ఆఫ్ గురుడు and Uranus, Jupiter and Uranus, ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట. అందువల్ల గురు చండాల యోగము, తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తన్ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు, తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు, మీ యొక్క విదేశీ యానాలు, మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కంజంక్షన్ బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం.
ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము ఏమవుతుందండి, వీళ్ళకి morning alignment of four planets, morning ఉదయమే కలుస్తాయి, ఉదయం మనం చూడగలుగుతాం. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు అనమాట. దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క వెన్నుముఖ సంబంధించి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటాం కదా, ఇలాంటి ఎముకల ఎన్లార్జ్మెంట్స్, ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్స్ వ్యాధులు, మోచెప్పల మార్పిళ్ళు, అలాగే మోకాల నొప్పులకి ఇంజక్షన్లు ఇస్తే సరిపోతుందా, ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు. ఇకపోతే మనకి ఈ యొక్క అదర్ సెలెస్టియల్ ఈవెంట్స్ అన్నమాట, సునీలమైనటువంటి వినీల ఆకాశంలో మనం ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. జనవరి పదివ తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్గా వస్తూ భూమి ఏం చేస్తుందంటే రవికి గురుడికి మధ్యలో వెళుతుంది. దీని ద్వారా మనకి ఎంతమందికి ఏ రాశి వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తాయి, హార్ట్ స్ట్రోక్లు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి. ముందు జాగ్రత్తలుగా మన వీడియో ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు ముందే మనము హార్ట్ చెకప్లు ఇవన్నీ కూడా చేయించుకొని జాగ్రత్త పడవచ్చు, హార్ట్ అటాక్స్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు. అండ్ ఇది నేను చెప్పేటటువంటి ఈ యొక్క సెలెస్టియల్ ఈవెంట్స్ని ఆకాశంలో మీరు చూడొచ్చు కూడా, చూసేవే చెప్తున్నాను. ఇవన్నీ కూడా అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించి, అమెరికన్ ఆర్మీకి సంబంధించినటువంటి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని, నేను ఒక ఫిజిక్స్లో ఐఐటి మెడ్రాస్లో ఫిజిక్స్ ప్రొఫెసర్ని కాబట్టి అక్కడ చే డాక్టరేట్షిప్ చేసినటువంటి వాడిని. మరి ఈ యొక్క ప్రాచీన జ్యోతిష శాస్త్రం దగ్గర మా గురువుగారు అయినటువంటి ప్రపంచ విఖ్యాత మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ అయినటువంటి శకుంతలాదేవి గారు మరి మా గురువుగారి దగ్గరికి వచ్చేవారు. మేము చిన్నతనంలో పది సంవత్సరాల పాటు ఆమె ఆఖరి దశలో మేము ఆమెతో ఇంటరాక్షన్ చేయగలిగాం. వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ జ్యోతిష శాస్త్రం తర్వాత ఆమె ప్రాక్టీస్ చేసింది. అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వాళ్ళు ఆయన డైరెక్ట్గా రావడం, జ్యోతిష సదస్సులకి మా గురువుగారి దగ్గరికి రావడము, ఇవన్నీ కూడా మాకు అందులో ఆ అనుభవం ఉంది కాబట్టి మీరంతా కూడా అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది. జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది చాలా కాస్ట్లీ అండ్ వెరీ ఎక్స్పెన్సివ్, కానీ అందరికీ కూడా ఇప్పుడు మీరు అది ఎఫర్ట్ చేయలేరు. అండ్ ఇప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు నిజంగా సీరియస్గా those settled abroad in foreign countries, అటువంటి వాళ్ళు those who are seriously interested, ఏంటంటే సీరియస్లీ సఫరింగ్ పీపుల్కి ఎవరైతే అఫోర్డ్ చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారో అందరికీ కూడా అంత కాస్ట్లీగా కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జ్యోతిష శాస్త్రాన్ని ముఖ్యంగా పేదవాళ్ళకి, పాపం నిజంగా లేనటువంటి వాళ్ళ కోసం మేము ఈ యొక్క విశ్లేషణ అనేటటువంటిది ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేస్తాం. కన్యారాశి, ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మనం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఆదాయాలు బాగా పెరుగుతాయి.
అలాగే భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఫైటింగ్లు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అటువంటివన్నీ కూడా ఆఖరిగా అంతమైపోవడానికి ఎటువంటి సమయం వచ్చింది. మరి భార్య తప్పులు చేసినప్పటికీ కూడా, లేదా భర్తలు తప్పులు చేసినప్పటికీ కూడా ఇతరులందరూ కూడా సర్దుకుపోయేటటువంటి మనస్తత్వం గతకాలంలో ఆ పరిణతి రాలేదు. ఇప్పుడు పోన్లే వాళ్ళు చేస్తే చేశారులే, మనం పెద్ద మనసు చేసుకుని పిల్లలు ఉన్నారు కదా అని ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క కన్యారాశి వాళ్ళందరూ కూడా ప్రయత్నించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే పదకొండు మార్చిన గురుడు మిథున రాశిలోకి మనము డైరెక్ట్ అవుతున్నాడు. కాబట్టి ఈ ఈ దీని వలన మనకి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా, ఈ యొక్క ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా అనేకమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ధన విషయంలో ఏ తిరు తిరుగులేదు మీకు. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అలాగే ఏ విధంగా అయితే ముప్పై ఒకటి అక్టోబర్కి వచ్చే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు జన్మరాశిలోకి వస్తాడు, వ్యయస్థితిలోకి వస్తాడు. అందువల్ల అప్పుడు కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో ఎక్కడము, ఇలాంటివన్నీ కూడా ఈ సింహ ఈ యొక్క కన్యారాశి వారికి అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా కనుక మనం దృష్టి పెట్టినట్లయితే ఇతరులకు మనము ఎవరికి కూడా మనం ఛాన్స్ ఇవ్వకుండా జాగ్రత్తగా మనం చేసుకోవాలి. దూరపు బంధువుల ప్రయాణాలు, దూరపు ఊర్ల ప్రయాణాలు, దూరపు బంధువులతో పెళ్ళిళ్ళకి ఇవన్నీ కూడా వెళ్ళడం జరుగుతాయి. అప్పుడు మీరు ఒక ప్రక్కన పెళ్ళిళ్ళు చాలా దూరం అండి, అనంతపూర్ వెళ్ళాలండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ మీ పిల్లల యొక్క పరీక్షలు మనకి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ టైం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి మీ భర్త ఏమో హోమాలు యజ్ఞాలు చేసుకుంటాం, లేకపోతే పూజలు పునస్కారాలు చేసుకుంటామని చెప్పేసి వాళ్ళంతా కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు పిల్లాడు ఒకడే ఏడు గంటలకు ఎగ్జామ్కి వెళ్ళాలి, కానీ వీడు లేవాలి కదండి, ఏడు గంటలకే నిద్రపోతే ఇలాంటి సమస్యలు అనేటటువంటి పిల్లల దగ్గర నుంచి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కన్యారాశి వారు తమ పిల్లల గురించి ఎక్కువ శ్రద్ధ మీరు తీసుకొని విద్యార్థుల చదువు కోసం మీరు ముందుకు వెళ్ళాలి. అంటే దైవ భక్తి బాగా పెరుగుతుంది కన్యారాశి వారికి. ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం, మెయిన్గా శని మనకి ఈ యొక్క మీనరాశిలో ఉన్నాడు. ఇరవై ఏడు జూలై రెట్రోగ్రేడ్ అవుతున్నాడు మళ్ళీ మీనరాశిలో. కాబట్టి శని మళ్ళీ రెట్రోగ్రేడ్ అవడం ద్వారా మీకు అనేకమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, తర్వాత వీళ్ళంతా కూడా చూడండి, మామూలు అమ్మకానికి మామూలు స్క్రాప్ ఐరన్ చేస్తాము. అలాగే ఐరన్ని మనం పాడతాము, మిగిలిపోయినటువంటి ఐరన్ని, స్క్రాప్ని. ఆ స్క్రాప్ల ద్వారా లక్షల కోట్ల రూపాయలు సంపాదించేటటువంటి స్థితి ఈ యొక్క కన్యా రాశి వారికి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ కన్యా రాశి వారికి సినిమా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మన మెగాస్టార్ చిరంజీవి గారు కన్యా రాశి, మరి మరి అటువంటి ఆయన ఆయన సినిమాలన్నీ అన్ని గ్రాండ్ సక్సెస్ అవుతున్నాయో ఆ విధంగా మీ జాతకాలలో కూడా బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి మీకు రావడం జరుగుతుంది. ఈ రోజున నలభై ఐదు వేల కోట్ల రూపాయలు పైన ఆస్తి ఉన్నటువంటి ఉపాసనారెడ్డిని తమ కోడలుగా చిరంజీవి గారు మెగాస్టార్ గారు చేసుకోగలిగారంటే ఆయన యొక్క మంచితనము, ఆయన యొక్క గొప్పతనము, ఆయన యొక్క ఇది. అదేవిధంగా మీకు కూడా అంతే అవకాశాలు వస్తాయి. మీ కోడళ్ళు భారీ కట్నాలతో, మీరు అడిగితే మాత్రం ఒక రూపాయి కూడా రాదు, మరి భారీ కట్నాలతో మీ పిల్లలకు వివాహాలు కలగడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి మీరేమి కొంచెం కొత్త కొత్తగా పెద్ద పెద్దగా క్రిమినల్ ప్లాన్స్ వేయడము, అబద్ధాలు ఆడాల్సినటువంటి అవసరం ఇవన్నీ కూడా జరగవు. కేవలం మీకు పదకొండు డిసెంబర్ తర్వాత ఈ యొక్క మీనరాశిలోకి శని డైరెక్ట్ అవుతున్నాడు కాబట్టి మీరు అనుకున్న పనులన్నీ కూడా డిసెంబర్ నెలకల్లా అయిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీకు కాస్త ఇబ్బంది కలిగినప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకుంటారు. అదేవిధంగా లాభంలోకి వచ్చినటువంటి కేతు ఇరవై ఐదు నవంబర్లో మీకు ఈ యొక్క రెట్రోగ్రేడ్ అయినటువంటి ఈ యొక్క కేతువు కర్కాటక రాశి సంచారము చేయడం అనేటటువంటి తథ్యము. కాబట్టి అక్కడ లాభములో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహము రాహుగ్రహ ప్రభావాల వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా కేతు కేతు రాహులన్నీ కూడా లాభాలే జరుగుతున్నాయి. ఇక షష్ఠ స్థితిగా ఈ యొక్క రా రాహుకి ఏంటంటే మనము శత్రువులపై ఆధిపత్యాన్ని మీరు సాధిస్తారు. కోర్టుల్లో మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలాగే విదేశాలకి సంబంధించినటువంటి వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లలో మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు అవుతాయి. అదేవిధంగా ఫారెన్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి ఏమంటే మాకు జాబు రిసెషన్ పీరియడ్ అండి, ఉద్యోగాలు పోతున్నాయండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఉద్యోగాలు సుస్థిరంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు ఎక్కడికి పోవు, స్థిరంగా ఉంటాయి. ఇక పరిహారాలు మీరు చేసుకోవాల్సినటువంటిది ఏమిటంటే ఈ యొక్క కన్యారాశి వారికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం, లేదా శుభ్రంగా మహాకాళి మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని మీరు ఇంట్లో చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం రాహవే నమః, ఓం శనేశ్వరాయ నమః, ఓం కేతవే నమః అంటూ తిరగండి. అలాగే గరికగడ్డిని తీసుకొచ్చి వినాయకుడికి అర్చన చేయండి. కేతువుతో బలం పెరగాలి ఇంకా మీకు. అదేవిధంగా ఈ యొక్క ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని కూడా మీరు చేసుకోవడం ద్వారా అద్భుతంగా మీ జాతకాలు ఉంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ జాతకం ఇది. శుభమస్తు.